వెళ్ళిపోయింది అబ్బాయి ఉండాలి.
కోత కోతావా? ఎన్ని రోజులు అవుతుంది కోత కోసి నువ్వు? చాలా అవట్లా.
7 సంవత్సరాలు అవుతుంది కోత కోసి.
7 సంవత్సరాలా? ఎక్కెళ్దాం.
నేను రాను మిమ్మల్నిగా.
ఏయ్, ఇప్పుడే అవకాశం నేను రాని చెబుతున్నా, తలనొప్పి పుడుతుందంటే. ఏందే ఎక్కించుకొత్తాను, నువ్వు రావైతే చివరి అవకాశం మిస్ అయిపోతున్నావు ఇక. నేను రానిక. నన్ను ఎట్టాగే వాడతావా, కొత్తది కొనమా అంటుంది ఇది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మా వాళ్ళు తీక్షణంగా రాస్తున్నారు. ఏం రాస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇంతకీ లాస్ట్ వీడియోలో చూసినట్టు ఝాన్సీ, లాస్ట్ వీడియో ఝాన్సీ ఇంకా పెట్టి ఉండదులే. ఝాన్సీకి నాకు గొడవ అయిందిలేండి. ఆ గొడవ ఝాన్సీ ఛానల్లో చూడండి ఏందనేది. ఇకపోతే ఝాన్సీ అయితే కోతకు వెళ్ళింది. ఇది కోతకు వెళ్తే మొన్న నేను ఏదో ఊరిళ్ళు వస్తా కార్కి వెళ్ళి వస్తా ఎక్కించుకొచ్చాను కదా బైక్ మీద, చూసే ఉంటారు. ఈరోజు కూడా వెళ్ళింది. ఈరోజు నేను ఆటోకి వెళ్తున్నా. మళ్ళీ ఫోన్ చేస్తే ఆటో వేసుకెళ్ళి ఎక్కించుకొని రావాలన్నమాట. నేను వద్దని చెప్తున్నా కానీ డబ్బులు పడుతున్నాయి అంట, 1000 రూపాయలు దాకా పడుతున్నాయి అంట కోతకి. నేను ఆగలేను బాబు, ఎట్టగట్ట కోస్తాను, పండగ వచ్చేస్తుందో అని చెప్పి ఝాన్సీ అయితే కోతకు పరిగెత్తింది. ఇక వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళకి స్కూల్కి టైం అయితే అయ్యింది. సితార్గాడు భోజనం చేస్తున్నాడు. వీళ్ళిద్దరు ఏదో రాస్తున్నారు, నేను చూపిస్తాను ఆగండి. ఇక డిసెంబర్ అంటేనే మనకి వింటర్ సీజను స్టార్ట్ అయిపోయింది కాబట్టి చూడండి బయట ఫుల్గా మంచు పట్టేసింది. చలి మామూలుగా పుడతలేదు. ఓ చీకటి పడిపోయారు. ఏం సితార్గాడు, ఏం కూర వండింది మిమ్మ?
పప్పు గోంగూర.
వేసి ఇప్పుడే అండి మనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కలెక్టర్ అయ్యి. ఇప్పుడు ఇది రాస్తే కలెక్టర్ అయిపోవచ్చు అనమాట. ఏం రాస్తున్నా సరే, నేను ఇంటికి రాగానే బట్టలు తీసి మడత వేయాలి, ఇల్లు పంచ వాకిళ్ళు.
రాగానే తీసి వాకిళ్ళు.
ఓడవాలి, ఓడవాలు, ఓడవాలు. ఏం సిరి ఓడవాలు? నీ సంగతి ఏందనిసి?
నేనేం రాయలా, ఏం రాయలా.
మంచాలు తీయలేదేంది? నిద్రపోయిన మంచాలు తీరా? సరే రాయి, ఫాస్ట్గా రాయండి. ఇప్పుడు అవి చెడిపోతే పెన్సిల్తో రాస్తున్నారు, పెన్తో రాయొచ్చుగా.
నాకు ఎంత రాదు
ఇప్పుడు ఎక్కడ పెడతారు వాటిని రాసి?
అక్కడే.
అమ్మాయి పెట్టిందా అమ్మ నాడు పెడతా.
ఆడెందుకు పని లేదేంది? అమ్మ పెట్టిందా? నేను పెట్టమన్నా. చేది నీ కళాఖండం నేను కూడా చూస్తా.
అమ్మో ఇది
రాయి రాయి రాయి. నేను ఇంటికి రాగానే ఫాస్ట్గా రాయడం కుదరదా మీకు?
నాకు
అంటులు
అంటులా అంటులు
తోమి సర్దాలి. ఇంకా ఆమెకేం రాయరా? ఏ
బ్యాగ్ రోడ్డు నడవాలి.
రోడ్డు ఉడవాలా? నేను రాస్తాను ఆమెకి. ఆమె చేత రాపిస్తా. నీకొచ్చ రాస్తాం, నేను రాపిస్తా. కానీ కానివ్వండి. బట్టలు ఎవరు తెస్తారు? నువ్వా? ఆహా, ఓకే ఓకే.
అంట్లు సదాలి సదాలి. ఏ ఆగాదు.
అంట్లు అంట్లు అది చేది చేది.
అంట్లు సదాలి సదాలి.
అంటులు సదాలి. బాగా చదవమ్మా, బాగా చదవాలి నువ్వు వచ్చినాక. అన్సి నువ్వు అయిపోయింది అప్పుడే, అదొకటే నీదే. రాయి మరి.
ఇంకా నేనేం చేయాలి?
నీదేంది ఇంకో పని? చేది ఏలు ఎందుకు ఏలు పెడుతున్నా? నీకు ఒక పని అయిపోయిన తర్వాత ఏంటంటే ఫుల్ స్టాప్ పెట్టడం నేర్చుకో.
ఇదిగో నేను పెట్టి ఒకసారిగా
అది ఒక ప్రిన్సిపల్ అనమాట. అంటే ఖచ్చితంగా చేయాల్సిందే. ఒక పేరా అయిపోయిన తర్వాత ఒక ఫుల్ స్టాపు, ఒక లైన్ అయిపోయిన తర్వాత ఒక కామా అట్లా పెట్టాలి.
అయిపోయింది ఇంతే నాది.
ఏందది? మొక్కలకు నీళ్లు, నీళ్ళు, అది నీళ్ళు అలా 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 రాయాలి.
పెట్టాలి.
అలా రాసి దానికి కొమ్మిచ్చి కింద లా ఒత్తు పెట్టాలి.
ఇలా
నీళ్ళు
ఏం చదువుతుంది చూడు, ఏమన్నా తప్పులు రాస్తా ఇక్కడ నీకు చూపిస్తుంది మళ్ళీ ఏమో.
నువ్వు చెప్పావు.
నేను కూడా రాస్తున్నానండి, నీ కాకపోతే నీకే,
ఎవరికి?
నాకు కూడా రాయాల.
నీకు ఇంగ్లీష్లో రాస్తున్నా.
ఇంగ్లీషా?
నాకు రాయాలి, నాకు వచ్చి ఇంగ్లీష్ వచ్చింది.
ఎన్ఈ రెండు రెండు.
ఇంటికి రాగానే అంటులు తోమి సర్దాలి. మొక్కలకు నీళ్ళు పెట్టాలి.
నీళ్లు పెట్టాలి.
హెచ్ ఇది వచ్చింది, ఎన్ రావాలి మనకి.
నీళ్ళు
పెట్టాలి.
పెట్టాలి.
ఇదండి వాస్తవంగా నాకు ఈ చాటింగ్లు, అదే మెసేజ్లు వాట్సాప్లో ఇవి చేయడం వల్ల ఇంగ్లీష్లోనే వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల పోయినసారి కూడా ఏదో వీడియోలో చెప్పినట్టున్నాను అనమాట, అందుకని ఇంగ్లీష్లో రాసా. మీరు కూడా ఇట్లా నేర్చుకోవాలి. తెలుగుని ఇంగ్లీష్లో రాయడం అంటే ఇట్లా. అది
ఇదేంది?
తోమి, THOMI, టోమి కాదు
Tommy.
టోమీ.
టోమి.
టోమీ.
టోమి అంటారే సీతారా, ఇది నీది.
అక్కయ్య కూడా.
తెలుగులో నాన్న.
తెలుగులో వచ్చేదంతా ఏం రాయాలి?
నేను వచ్చిన తర్వాత రోడ్డు ఊడవాలి.
ఇంటికి రాగానే
రోడ్డు
రోడ్డు
సిమెంట్ రోడ్ అని రాద్దామా? సిమెంట్ రోడ్ అని రాద్దాం.
సిమెంట్ రోడ్డు ఊడవాలి.
Cement road
do.
ఊడవాలి.
ఊడ.
ఇది this is for you. ఇప్పుడే నా తాజా వార్త ఏంటంటే, మా అమ్మ మొన్న వచ్చింది కదా ఇంటికి, మామూలుగా సిమెంట్ పనికి వెళ్తుంది, అదే బొచ్చులు మోసే పనికి. ఈరోజు పని లేదంట. ఝాన్సీ వాళ్ళతో పాటు కోతకి వెళ్ళేదానికి ఝాన్సీకి ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోయి దిగారంట. ఇందాక వెళ్ళారు, 7 గంటలకు స్టార్ట్ అయ్యి. మా అమ్మ ఫోన్ చేసి నాకు ఆడ వదిలిపెట్టొద్దు రామ్మ అని చెప్పానంటే, అంటే ఝాన్సీకి ఫోన్ చేసిందంట ఫస్ట్, ఎక్కడ ఉండరని. ఝాన్సీ వాళ్ళు వెళ్ళిపోయాం అత్తయ్య అంటే, ఇక నాకు ఫోన్ చేసింది ఝాన్సీ, మిమ్మల్ని తీసుకుని రా పని పోయిద్ది అనవసరంగా అని చెప్పేసి. అందుకని చెప్పేసేసి మా అమ్మను వదిలిపెట్టేద్దామని పనికాడ వెళ్తా ఉండా అనమాట. అబ్బా, నేను వచ్చే వరకు ఏం చేయాలంటే ఆ మంచాలు మొత్తం లేపేసేయాలి. రెడీనా?
ఎటా ఉన్నాయి, ఎటా
కాదు, ఏ గదిలో ఆ గదిలో పెట్టేసేయాలి. ఒళ్ళు పగిలిద్ది.
రెండు హాల్లోనే.
బంటి
వస్తున్నా వస్తున్నా. ఓకే, ఇవాళ బాలకృష్ణ కొట్టాడయ్యా, వెళ్ళిపోయింది అబ్బాయి ఉండాలి.
కోత కోస్తావా? ఎన్ని రోజులు అవుతుంది కోత కోసి నువ్వు? చాలా అవట్లా
7 సంవత్సరాలు అవుతుంది కోత కోసి.
7 సంవత్సరాలా? ఎండ వచ్చినా సెలవు కూడా ఉంది.
చేలు మీద మంచు. నువ్వు కూడా ఝాన్సీలాగా ఫోన్ చేయవు కదా మధ్యలో, నేను రాలే, నాకు నేను ఎటో తిరుగుతా ఉంటా, తలనొప్పి పుడుతుంది అని. వెళ్తున్నారంట వాళ్ళు.
వెళ్తున్నారు. వంతెన కాడ దిగి పెద్ద మనిషి వెళ్తున్నారు.
వద్దు నాకు ఆటో వెళ్ళదులే, బాగా డొంక. నేనత్త పోతున్నా పనికి, ఊరి ఊరి కర్రల వాళ్ళ నుంచి. డొంక చూడు ఎట్టుందో. ఆరు గారు పోయి వెళ్తున్నారు. వెళ్ళు,
వెళ్తున్నా.
జాగ్రత్త.
యాడా?
ఇట్రా అమ్మాయి, ఇట్రా. అంటే సరే సరే,
వెళ్తున్నా, నన్ను వెనక వెళ్తావేంది?
ఎక్కెళ్దాం.
నేను రాను మిమ్మల్నిగా.
ఏయ్ ఇప్పుడే అవకాశం నేను రాని చెబుతున్నా, తలనొప్పి పుడుతుందంటే. ఏందే ఎక్కించుకొత్తాను, నువ్వు రావైతే చివరి అవకాశం మిస్ అయిపోతున్నావు ఇక, నేను రానేక. సరే సరే, కనపడితే ఎక్కించుకోతా, లేకపోతే నేనేం చేయలేను. అదండి ఇటు వెళ్ళి పరిగెత్తుంది, ఇటు వెళ్ళి ఉవ్వ చెట్లు కనపడుతుంది చూసారా, అక్కడ అనమాట చేను. ఇటు ఆటోలు వెళ్ళవండి, చూసారు కదా ఎట్లా ఉందో, ట్రాక్టర్లు అయితేనే వెళ్తాయి. అందుకనే అక్కడ బ్రిడ్జి ఉంటే ఆ బ్రిడ్జి దగ్గర వదిలిపెట్టి వెళ్ళిపోయాడు మావాడు ఆటోడు. ఇదంతా తిరిగి వచ్చాక ఇట్లా ఉంటుందండి కట్ట. వర్షాకాలం అయితే ఎవరు వచ్చేదానికి కూడా అవకాశం లేదు, ఈ గట్టు మీదే వెళ్ళాలి బైకులు కానీ ఈ సైకిళ్ళు కానీ. కానీ వాతావరణం చూడడానికి చూడండి ఎంత బాగుందో. అన్నీ కోతకొచ్చి ఉండే చేలు. ఆరు అరుగోండి ఈ బ్యాచ్. యాక్చువల్ ఆ చెట్టు ఎదురే ఉందంట, అంటే 2 ఎకరాలు. తర్వాత వెళ్తారంట అక్కడికి, నేను చెప్పిన దగ్గరికి. చూడండి, సిటీలో ఉండేవాళ్ళు కష్టం కాదండి ఇట్లాంటి వాతావరణం చూస్తాం. మన వీడియోలో చూడండి కాసేపు. రెడీ అవుతున్నారు ఇక యుద్ధానికి. సూర్యాభాయ్ యాక్చువల్లీ సురేష్ వాళ్ళ ఊరు ఉంది కదండి, ఆ ఊరు నుంచి అనమాట లోపలికి వచ్చేది ఇది. ఇది చూడండి, గాలికి చాపలాగా పడిపోయింది. ఇది పడింది కదండి, దీనికైతే ఎక్కువ రేటు ఉంటుంది. అంటే మేము కొయ్యలేము, ఎంత డబ్బులు ఇస్తేనే కోస్తాం అంటారనమాట. రేటు మాట్లాడుకుంటారు. నుంచున్నదైతే ఇంకొంచెం తక్కువ ఉండిద్ది దీనికంటేను. 2-3 వేల రూపాయలు ఎక్స్ట్రా అడుగుతారు. ఇది పాపం ఇది చాలా పడిపోయి, ఇది చాలా కాదు, ఆల్మోస్ట్ మొత్తం పడిపోయే ఉందండి చేనంతాను. పాపం మీ రైతుకి ఇంకెక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది కోత కోపించేదానికి. ఇదేమో అక్కడక్కడ పడిపోయింది చూడండి మధ్య మధ్యలో. అట్లా ఉంటే కాస్త తక్కువగానే మాట్లాడుకుంటారు అనమాట. అది విషయం. వామ్మో ట్రాఫిక్ అయింది మన వల్ల, ఈ దారిలోనే వస్తుంది బళ్ళు అన్నీ వెళ్ళాలి. ఇది బ్యాగ్ చినిగిపోయిందండి. యాక్చువల్ ఇంటిగా ఉంటే అది కట్టాలి, స్కూల్ టైం అయిపోతుంది. 10 నిమిషాల్లో ఇంకా స్కూల్ కానీ వచ్చింది. ఫాస్ట్గా వెళ్ళిపోయి మా బ్యాగ్ సరి చేయాలన్నమాట.
ఇల్లుడు వాళ్ళు
అక్క ఏది ఆ బ్యాగ్ ఏది?
బాత్రూమ్కి వెళ్ళొచ్చింది.
తీసుకురండి, బయట తీసుకురండి.
అది ఉండిద్దే ఒకలాంటిది సిమెంట్ ఇది, అది తెచ్చిపోయింది.
బయట తీసురా, బయట తీసురా. ఏడ జరిగింది? నేను నీకోసం పరిగెత్తుకుంటూ వచ్చి కట్టాలండి. ఎట్ట కట్టాలి దీన్ని? సరే బయట తీసుకో. సరే పద పద బయట తీసుకో. ఆ బ్యాగ్ ఏడ మొత్తం సరే నువ్వు అన్ని పుస్తకాలు చదువుతున్నారు నీకు? పిన్ని సాగిద్దా అంత బరువుకి? మరి ఇప్పుడు ఎట్లా దానికి?
ఒక 10 పీనేసి పెట్టాక రాదు.
ఏంది దీని వ్యవహారం? వీళ్ళకి కొత్త బ్యాగులు కొందామంటే అవట్లేదండి. ఎందుకంటే నిన్నే ఒక ఈఎంఐ కట్టేంటిది 13,000 కదా మన ఈఎంఐ కొనాలి. నన్ను ఎట్టాగే వాడతావా, కొత్తది కొనవా అంటుంది ఇది. దీన్ని వాడవాకు ఇంకా,
నేను
దీన్ని వాడవాకు, ఇట్లా కట్టేసేస్తాను ఇంకా కథలు చేసేది. అర్థమైందా?
దాంట్లో
ట్యాగులు ఉన్నాయి, వేసే ఉన్నాయి, ట్యాగులు కూడా లేవు టయానికి.
చాలా ఉండాలి కానీ అప్పుడు
వస్తుంది బస్సు. ఎవరు చింపింది బ్యాగ్ నెట్ట?
జిప్పు
జిప్ ఫెయిల్ అయితే జిప్పు జిప్పు ఫెయిల్ అవుతుంది.
వచ్చేసింది బస్సు.
తడో మూల నుండి అక్కడ.
బ్యాగ్కి మరమ్మతులు చేస్తున్నాం అని చెప్పండి. బస్సు వస్తే 3 చోట్ల వేస్తే ఇట్లా జాగ్రత్త చేయాలి, సరేనా?
సాయంత్రం దాకా ఉంటే సరే, లేకపోతే ఇంకా కొత్త బ్యాగ్.
చూస్తున్నారు ఈ పరిస్థితులు శ్రీ అండ్ సీతారా. ఇట్లాంటి పరిస్థితులను ఎవరు మార్చాలి? నాకు అవకాశం ఉన్నంతవరకు నేను మారుస్తా. మీ జీవితంలో మీ పిల్లలకి ఇట్లాంటి పరిస్థితులు రాకూడదంటే ఏం చేయాలి? నవ్వుతాం కాదు, జరిగేది అదే. ఇటు పెద్దగా పెళ్లి చేయాలి, మీకు పిల్లలు పుడతారు. అప్పుడు మీ నాన్న మీ నాన్న మీరు మీ భర్తలు కష్టపడి నాకులాగా మిమ్మలాగా ఉండకుండా ఉండాలంటే బాగా చదువుకోవాలి.
బస్సు వచ్చేసింది నాన్న. కొడుతున్నాడు కదా నాన్న. నాన్న వచ్చేసింది చాలు తర్వాత.
ఆగు,
ఇంకొక చోట
ఆగమను. ఏమైంది? 2 నిమిషాలు ఆగలేరా? బ్యాగ్ కడుతున్నాగా.
అక్క ఈరోజు ఆయమ్మ వచ్చింది.
వచ్చిందా?
ఆయమ్మ వచ్చింది. తొందర కష్టంగా ఉంది. తొందరగా.
పాయింట్ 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 వస్తుంది.
వస్తున్నాం బ్రో. చూసా గట్టిగా ఆగింది.
అంతేరా.
వెళ్ళు. Slow slow slow. Shri పడతావు, అంతలో బ్యాగ్ వేసుకుని వెళ్తున్నావు.
ఇగో కరెంటు పని చేస్తానికి కరెంటు వేర్లు తీయాలి, కానీ మనం బ్యాగులు కొడతానికి తీసాం. ఇవన్నీ లోపల పెట్టండి జాగ్రత్తగా, మళ్ళీ అవసరం పడతాయి. ఆడ పెట్టుకున్నారు రాసిన పేపర్లో?
నేనైతే అక్కడ.
సితారాన్ని పేపర్ ఆడ పెట్టుకున్నా. ఈ బకెట్ కూడా అక్క పంపించిందండి. ఆ బకెట్ను హీటర్ పంపించారనమాట. హెవీ క్వాలిటీ. ఝాన్సీ చూపించిందో లేదో మరి ఛానల్లోనో నాకు తెలీదు. గట్టిగా ఉన్నాయి ఈ జగ్గు కానీ బకెట్ కానీ. ఇక ఝాన్సీని ఈ గడ్డి పీక్కోవచ్చుగా ఝాన్సీ అంటే, ఝాన్సీ చెప్పిన రీజన్ ఏంటంటే ఈ వర్షానికి ఇవి మట్టి కోసుకుపోకుండా ఉంటుంది ఈ గడ్డి ఉంటే అని చెప్పేసి పీకట్లేదంట. ఇటు శుభ్రంగానే ఉందండి గొంతులో, ఈ గడ్డే పీకట్ల. ఇతర హీటర్ ఇటు తీసుకురామా, హీటర్ తీసుకురా. కర్ర ఇది మా వాళ్ళు పెద్ద కర్ర పెట్టారండి, చిన్న కర్ర పడేసి. సరిపోయిద్దా? ఇట్లా పెట్టాలి.
అది వంగిపోతుంది అట్ట.
ఇది ఇటు పెడితే వచ్చేసిద్ది. వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, పొరపాటును కూడా రావద్దు. ఝాన్సీ అసలు ఈ గొంతులో కూడా రానియట్లేదండి హీటర్ పెడితే పిల్లల్ని. అదండి సంగతి. ఈ మన కోసం వాటరు, మనం కూడా స్నానం చేసి ఎవరి పనికి వాళ్ళని పంపిస్తున్నాం కాబట్టి మన పనికి కూడా మనం వెళ్ళాలి. అదండి సంగతి. టైం అయితే 9 దాటిపోయింది. మనం అయితే రెడీ అయిపోయాం. ఇకపోతే మా ఝాన్సీ వండిన పప్పు గోంగూర ఉంది కాస్త, అది వేసుకుని తిని ముద్దకి స్వచ్ఛమైన పెరుగు కూడా ఉంది. తినేసి ఆల్రెడీ ఝాన్సీ యుద్ధం మొదలు పెట్టింది. మా పిల్లలు కూడా వాళ్ళ సెక్టార్లో వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఇది తినేసి నేను కూడా రోడ్డు మీద యుద్ధానికైతే బయలుదేరాలన్నమాట. రెండు విషయం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. What is what అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్ అండి.